సమంత చిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుని స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతుంది. తనదైన అందం, అభినయంతో ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేసుకున్న సామ్ ప్రస్తుతం వరుస సినిమాలు, వెబ్ సిరీస్లలో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. ఇక నటిగా, నిర్మాతగానే కాకుండా పలు బ్రాండ్లను ప్రమోట్ చేస్తూ ఫుల్ బిజీగా జీవితాన్ని గడుపుతున్నారు సమంత. సీక్రెట్ ఆల్కెమిస్ట్ సంస్థ ప్రమోషన్ లో భాగంగా లేటెస్ట్ గా ఆమె పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు టాక్ ఆఫ్ the town గా మారింది. నథింగ్ టు హైడ్ అంటూ ఆ వీడియోలో రాస్తూ వెనక్కి తిరిగి నడిచి వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆ నడిచే వెళ్లేటప్పుడు సమంత పైన నెటిజన్లు ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. తన తొలి చిత్రానికి గుర్తుగా సమంత తన మెడపై వైఎంసీ ఏమాయ చేసావే అనే పచ్చబొట్టు వేయించుకున్నారు. ఇది తనకెంతో ప్రత్యేకమని ఆమె పలు సందర్భాల్లో చెప్పారు. కానీ ఇప్పుడు ఆమె మెడపై టాటూ కనిపించకపోవడంతో ఆ టాటూను సమంత తొలగించేశారని సందేహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆమె నాగచైతన్యతో ఉన్న గుర్తులని పూర్తిగా చెరిపేస్తున్నారని చర్చ నడుస్తోంది. మరోవైపు మేకప్ తో అది కనిపించకుండా కవర్ చేసి ఉండొచ్చని మరికొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక శామ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రక్త్ బ్రహ్మాండ్ అనే వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు. రాజ్ డీకే దర్శకత్వంలో ఈ సిరీస్ తెరకెక్కిస్తుండగా ఆదిత్య రాయ్ కపూర్ లీడ్ రోల్ లో నటిస్తున్నారు. అలానే ఒక హాలీవుడ్ చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా ఉన్నారు.